Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదివి ప్రభు నామాన్ని మహింప. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏది తక్కువ కాదు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు యొక్క జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవునికి మొర్రపెట్టారు. అలా మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి యొక్క ప్రార్థన ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించి వెలుపలకు తీసుకు 40 సంవత్సరంలో దేవుడు వారిని తోడై ఉండి సురక్షితమైన స్థలంలో నడిపిస్తూ వస్తూ ఉన్నారు. ఈ 40 సంవత్సరాలు వారికి అవసరమైన ప్రతిదీ, వారికి ఇశ్రాయేలుకు అవసరమైన ఆహారాన్ని కానీ నీటిని కానీ, వారు ప్రయాణం చేస్తున్నప్పుడు పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ వారికి తగలకుండా దేవుడు వారికి తోడై ఉండి సురక్షితంగా నడిపిస్తూ వచ్చాడు. 40 సంవత్సరాలు వారు వేసుకున్న బట్టలు మాసిపోలే, వారు తొడుక్కున్న చెప్పులు తెగిపోలే. దేవుడైన యెహోవా వారికి తోడై ఉండి వారికి ఏది తక్కువ కాకుండా చూసుకున్నాడు. అంటే దేవునికి మొర్రపెట్టే బిడ్డలను, దేవుని మీద ఆధారపడే బిడ్డలకు ఆయన తోడై ఉండి ఏమీ తక్కువ కాకుండా చూసుకుంటాడు అని లేఖనం తెలియచేస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానం ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏది తక్కువ కాదు. 40 సంవత్సరాలు అరణ్యంలో ఉన్న ఇశ్రాయేల్కి ఏ విధంగా అయితే ఏది తక్కువ కాకుండా దేవుడు చూసుకున్నాడో, నీకు కూడా దేవుడు తోడై ఉండి నీ వ్యాపారంలో, నీ పనిలో, నీ ఉద్యోగంలో, నీకు కలిగిన ప్రతి దాంట్లో దేవుడు తోడై ఉండి నీకు ఏది తక్కువ కాకుండా దేవుడు నిన్ను చూసుకోబోతున్నాడు. నమ్ముతున్నట్లయితే చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ బిడ్డలను దీవించావు, ఆశీర్వదించావు. నీ బిడ్డలకు కావలసిన ప్రతిదీ సమృద్ధిగా మీరు దయచేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలను ప్రభువా 40 సంవత్సరాలు మీరు అరణ్యంలో నడిపించినప్పుడు చక్కగా వారిని మీరు నడిపించారు, వారి అవసరాలు మీరు తీర్చారు, మీరు తోడై ఉన్నారు గనుక ప్రభువా వారికి ఏది తక్కువ కాలేదు నాయన. ఈ ఉదయకాలమే ఈ ఒక్క వాగ్దానాన్ని వింటున్న నీ బిడ్డల యొక్క జీవితంలో కూడా వారి అవసరాలు తీర్చండి, వారి ఆపదల నుండి విడిపించండి, వారికి ఏది తక్కువ కాకుండా చూడమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah.